నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహీంచ పార్వతి అని అమ్మవారిని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అన్నము అంటే తినబడేది, తినేది. మనం పరిమితంగా తిన్నప్పుడు మన చేత తినబడి మనకి ప్రాణశక్తిని ఇచ్చేది. దానిని కావలసినంత కాక అధికంగా తినడం మొదలైనవి చేసి దుర్వినియోగం చేసినప్పుడు అది మనని తింటుంది. అన్నాన్ని గురించి ఒక సూక్తమే ఉంది వేదంలో, అన్న సూక్తం అన్న పేరుతో. కనుక అన్నం అనేటటువంటిది భౌతిక శరీరంలో ప్రాణం నిలబడడానికి సహకరించేటటువంటిది. అటువంటి అన్నమునకు అధిష్టాత్రి అయినటువంటి తల్లి అన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణ అంటాం కానీ అన్నమ్మ అనమే. ఎందుకని? ఎంత కావాలో అంత ఇచ్చేది, అన్నము పూర్ణముగా ఇచ్చేటటువంటిది. ఇక్కడ పూర్ణము అన్నది కడుపు నిండా అని అర్థం చెప్పుకుంటామా? కాదు. భౌతిక శరీరానికి కావాల్సిన ఆహారంతో పాటుగా మానసిక శరీరానికి కావాల్సినటువంటి ఆహారాన్ని కూడా ఇచ్చి ఆత్మని ఉద్ధరించేటటువంటిది అన్నపూర్ణ. ఏమిటి మానసిక శరీరానికి? మనస్సుకు కూడా ఆకలి ఉంటుంది. ఏమిటి మనస్సుకుండే ఆకలి? జ్ఞానతృష్ణ. ఇంకా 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 తెలుసుకోవాలి, జ్ఞానాన్ని పొందాలి, మరింత విశేషాలని విజ్ఞానాన్ని సముపార్జించుకోవాలి అనేటటువంటి కోరిక మనసుకు ఉండేటటువంటి ఆకలి. అటువంటి ఆకలిని కూడా తీర్చగలిగింది. అందువల్ల ఆవిడని ఏమన్నాము, ఏమని ప్రార్థిస్తున్నాము? జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. జ్ఞానమును వైరాగ్యమును నాకు ప్రసాదించాలని దాన్ని భిక్షగా పెట్టమని అడుగుతున్నాం. జ్ఞానం దేనికి అంటే జ్ఞానం కలిగిన తరువాత వైరాగ్యం కలుగుతుంది. ఈ జ్ఞానము కలిగి వైరాగ్యం కలుగుతుందనడానికి సంకేతం అన్నమే ఉదాహరణగా మనకు కనపడుతుంది. ఎట్లా?
మిగిలినటువంటి ఏవైనా సరే ఎంత ఇచ్చినా చాలు అని ఎవ్వరూ అనరండి. ఎంత ఇచ్చినా ఇంకొంచెం ఇస్తే పర్వాలేదు కదా, వాళ్ళకి చాలా ఉంది కదా, నాకు ఇంకొంచెం ఇస్తే వాళ్ళకి నష్టం ఏమిటి అనేటటువంటి భావన ఉంటుంది. కానీ ఆహారం విషయంలో ఇప్పుడు నువ్వు తిను అని గనక అన్నట్టయితే ఎంత పెట్టినా వాళ్ళు తినగలిగినంతే తింటారు, ఆ తర్వాత వద్దంటారు. వద్దనడం వరకు పర్వాలేదు, కానీ ఇంకొంచెం ఎక్కువ పెడితే విరక్తి పుడుతుంది. సంసార విషయాల్లో కూడా విరక్తి కలిగి భగవంతుని మీద మనస్సు నిలవడానికి, వైరాగ్యం కలగడానికి కారణమయ్యేటటువంటిది జ్ఞానం గనక శరీరానికి అన్నం, మనసుకి జ్ఞానం ఇచ్చి ఈ రెండింటినీ కూడా ఇంకా చాలు అనిపించగలిగినటువంటి స్థితిని ఇచ్చేటటువంటి తల్లిని అన్నపూర్ణేశ్వరి అనేటటువంటి పేరుతో పిలుస్తాం. ఈ అన్నపూర్ణేశ్వరి కాశీ నగరంలో మనకు కనపడుతుంది. కాశీ శాశ్వతంగా ప్రకాశిస్తూ ఉండేటటువంటిది. ప్రళయంలో కూడా సమస్తమైనటువంటి విశ్వము లయమైపోయినా కాశీనగరం మాత్రం అలా స్థిరంగా నిలిచి ఉంటుందిట. అందుకని దానికి కాశీ అంటే ప్రకాశించేది అని. అలా కాశీనగరంలో మధ్యాహ్న సమయంలో ఈ అమ్మవారు అన్నపూర్ణాదేవి చక్కగా ఒక బంగారు పాత్రలో పాయసాన్ని నింపుకుని ఒక చేత్తో గరిటె పుచ్చుకుని కుతపవేళ అలా తిరుగుతూ ఉంటుందిట. ఎవరికన్నా ఆకలిగా ఉందా, మీకు నేను ఆహారం ఇస్తాను అని. కుతపకాలము అంటే సరిగ్గా సూర్యుడు నడినెత్తికి వచ్చేటటువంటి మట్ట మధ్యాహ్న కాలం. ఎందుకంటే ఆహారం మనం తీసుకునేటటువంటిది సూర్యుడితో సంబంధం పెట్టుకుంటే వంట బట్టి ఆరోగ్యం ఉంటుంది. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల మాత్రమే ఆహారం తీసుకోవాలి. సూర్యుడు లేనప్పుడు ఆహారం తీసుకోకూడదు. ఎందుకంటే సూర్యుడు అక్కడ ఎంత బాగా ప్రకాశిస్తుంటే ఇక్కడ లోపల మనకి జఠరాగ్ని అంత బాగా ఉండి తిన్నది పచనం అవుతుంది. కుతపకాలంలో సూర్యుడు చాలా వేడిగా ఉంటాడు. ఆయన ఉన్నటువంటి తీక్ష్ణత అంతా కూడా ఆ సమయంలో అధికంగా ఉంటుంది. అటువంటి తీక్ష్ణమైనటువంటి లక్షణం కలిగినటువంటి సూర్యుడు మనలో కూడా అటువంటి దాన్ని కలిగించే కాలం కుతపకాలం, అంటే మట్ట మధ్యాహ్న సమయం. ఆ సమయంలో భోజనానికి రమ్మని చెప్పి ఎవరు ఆకలితో ఉంటే వారికి అన్నం వడ్డించటానికి ఆవిడ పాయసాన్నాలు వడ్డిస్తుంది అంటారు. పాయసాన్నం అంటే పరమాన్నము అంటే అర్థం ఏమిటి? పరమాన్నం అంటే మన దృష్టిలో పాలేసి వండినటువంటి అన్నం, పాలు బెల్లంతో కాదు, పరమమైనటువంటి అన్నం అంటే శ్రేష్టమైనటువంటిది. మనం తినే పచ్చడి మెతుకులు కారపు మెతుకులు కాకుండా ఏదైతే శరీరానికి మనసుకి సత్తువనిస్తాయో అటువంటి పరమమైనటువంటి ఆహారాన్ని ఆవిడ అక్కడ పెడుతుంది అని చెప్పి మనకొక ప్రశస్తి. అమ్మవారికి అన్నపూర్ణేశ్వరిగా అలంకారం చేయడంలో ఉన్నటువంటి విశేషం ఏమిటి అంటే, విజయవాడ కృష్ణా గోదావరి నదుల మధ్య ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో పరీవాహక ప్రాంతం అంటాం, అదంతా చక్కని పాడి పంటలతో విలసిల్లేది. ఒకప్పుడు దీనిని రైస్ బౌల్ అనేవారు. ఇండియాకంతా కూడా మంచి బియ్యాన్ని ఇచ్చేటటువంటి బియ్యపు పాత్రగా అభివర్ణిస్తూ ఉండేవారు. ఇప్పటికి కూడా అదే స్థితి ఉందని అనుకుంటాను. అలా అంత చక్కగా అందరికీ అన్నం పెట్టేటటువంటి ప్రాంతంగా ఉంది గనక ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అమ్మవారిని లోకంలో అందరికీ అన్నం పెట్టేటటువంటి అన్నపూర్ణేశ్వరి ఏ విధంగా అయితే అక్కడ కాశీలో ఉందో అలా ఈ ప్రాంతంలో అన్నపూర్ణేశ్వరిగా అన్నాన్ని నింపేటటువంటి అమ్మవారుగా మనకి ఇక్కడ కనపడుతూ ఉంటుంది. ఈవిడ ఎవరెవరికి ఆహారం పెడుతుందంటే భర్త అయినటువంటి శివుడికి కూడా ఆహారం పెడుతుంది. ఆయన కూడా తన భిక్షాపాత్ర తీసుకుని వెళ్ళి అమ్మవారిని అడుగుతూ ఉంటాడు. ఆయన పనే పాపం అది, భిక్షాపాత్రతో ఎప్పుడూ కూడా కావాలని అందరి దగ్గరికి వెళ్ళేటి ఆది భిక్షువు కదా ఆయన. అలాగే అమ్మవారి దగ్గర కూడా వెళ్ళి అన్నం పెట్టమని అలవాటు చొప్పున అడిగే లక్షణం కలిగినటువంటి వాడు. ఆయన కూడా అడిగేదేముంది, జ్ఞాన వైరాగ్యాలే అడుగుతూ ఉంటారు. ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళేప్పటికీ ఏ భావన కలుగుతుందంటే మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర, నా తల్లి పార్వతీదేవి, నా తండ్రి పరమేశ్వరుడు, మరి బంధువులు ఎవరయ్యా అంటే శివభక్తాశ్చ సర్వే, శివభక్తులందరూ కూడా నాకు బంధువులే. వసుధైవ కుటుంబకం, నా కుటుంబం ఎంత అయ్యా అంటే ఈ భూమండలం అంతా నాదే అనే విశాలమైనటువంటి భావన కలగడానికి మూల కారణమైనది. ఎందుకు అక్కడికి వెడితేనే కలుగుతుంది అమ్మవారి దగ్గరికి అయితే, అమ్మవారి దగ్గరికి వెడితే అని గనక మనం అన్నట్టయితే, అమ్మ నాకు నీకే కాదు లోకంలో అందరికీ అమ్మ. ఆయన అందరికీ తండ్రి. వారిని జగన్మాత జగత్పిత అంటారు. ఆ జగతపితర వందే అని కూడా మనకి కాళిదాస్ చెప్పడం జరిగింది. అలా జగన్మాత జగత్పిత అయినటువంటి వాళ్ళకి మనమందరం సంతానం అయినప్పుడు, మనమంతా ఒకటే కుటుంబం అయినప్పుడు వసుధైవ కుటుంబకం అనేటటువంటి భావన బాగా విస్తృతి చెందడానికి, మనలో బాగా పెంపొందడానికి తగినట్టుగా కనపడుతూ ఉంటుంది. ఈ తల్లి తన చేత్తో ధరించినటువంటి అక్షయ పాత్ర పరమాన్నం ఉండడమే కాదండి, అందులో బుద్ధి జ్ఞానం వరంగా ఇస్తుంది. భక్తితో సేవించేటటువంటి భక్తుల యొక్క పోషణ భారాన్ని పూర్తిగా ఆవిడే వహిస్తుంది అని చెప్పి ఆవిడ గురించి మనకి చెప్తూ ఉంటారు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, అమ్మవారందరికీ ఆహారం ఇస్తోంది అన్న సంగతి ఉంచినప్పుడు ఇక్కడ అన్నాన్ని గురించి చెప్పే ఒక పెద్ద మాట అన్నం న నింద్యాత్ అని. అన్నాన్ని ఎప్పుడూ కూడా నిందించకూడదు. ఎందుకని? అన్నానికి అధిష్టాత్రి అయినటువంటి ఆవిడ అన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణేశ్వరి అనేటువంటి పేరుతో ఆవిడ మనం తినేటటువంటి ఆహారం అంతటి మీద ఆధిపత్యం కలిగి ఉంటుంది గనక అన్నము అన్నది అమ్మవారి యొక్క స్వరూపంగా మనం భావిస్తాం. కనుక అన్నాన్ని ఎప్పుడు కూడా నిందించకూడదు అని చెప్తారు. దీనికి సంబంధించి అన్నపూర్ణాదేవికి సంబంధించినటువంటి ఒక చిన్న ఇతివృత్తం మనకు కనపడుతూ ఉంటుంది వ్యాసుడికి సంబంధించి. వ్యాసుడు ఒకసారి 7 రోజుల ఆహారం దొరకక బాధపడ్డాడు. రోజు భిక్షాపాత్రతో అడుగుతారు. ఆయన తనకి దొరకలేదని బాధపడలేదు, కానీ తన శిష్యులకు కూడా దొరకలేదు. దాంతో బాధపడి 7 దినములు అన్నమునకెడ్డమైనంత మాత్రలో 7 రోజులు అయ్యేటప్పటికి ఆయనకి చక్షులు రెండును చిమ్మ చీకటులుగా భిక్షాపాత్రంబు హట్టంబునైన్ వైచన్. ఆ భిక్షాపాత్ర అక్కడ ఉన్నటువంటి దారిలో ఉన్న ఒక రాతి మీద వేసి కొట్టాట. ఎందుకంటే కుక్షిప్రోద్భవ నిష్ఠురక్షుధిత దుష్క్రోధాంధకారంబునన్ అంటే ఆకలితో పొట్టలో బయలుదేరినటువంటి మండుతూ ఉన్న ఆకలి కారణంగా కళ్ళు చిమ్మ చీకట్లుగా అయిపోయి ఏం చేయాలో తెలియక దారిలో ఉన్నటువంటి ఒక రాతి మీద భిక్షాపాత్ర వేసి కొట్టేసి కాశీనగరాన్ని శపించటానికి పూరుకున్నాడు. మాభూ త్రైపురుషీ విద్య మాభూ త్రైపురుషంధనం మాభూ త్రైపురుషీ ముక్తి కాశ్యాం నివసతాం సదా అని శపిద్దామని ఇలా చేతిలోకి నీళ్లు తీసుకున్నట్ట. ఇలా అంటే చెయ్యి ఇక్కడ ఆగిపోయింది కదల్లా. అప్పుడు అన్నపూర్ణాదేవి వచ్చి పిలిచి, రానాయన భోజనానికి రా అంటే అడుగుతాడు, నేను ఒక్కడే రానా, శిష్యులందరినీ తీసుకుని రానా అని. అది శిష్యవాత్సల్యం ఆయనకి. అందరినీ తీసుకురమ్మంటారు. వచ్చారు, వచ్చి కూర్చున్నారు. ఎక్కడా ఏది వండిన జాడ కానీ వడ్డించిన జాడ కానీ ఏమీ లేదు. కూర్చుని అవపోసన పట్టమన్నారు. ఏం చేస్తారు? పట్టారు. వాళ్ళు పట్టడం ఏమిటి, ఎవరికి కావలసిన పదార్థాలు వాళ్ళకి ఆ విస్తళ్ళి నిండా వచ్చేట, పొట్టలు బాగా నిండిపోయేటట్టుగా తిన్నారట. తిన్నాకప్పుడు అమ్మవారు అడిగింది, 7 దినంబులన్నమునకు ఎడ్డమైనంత మాత్రలో ఏడుచుచున్నవాడవు సంయమరా అని చెప్పి పాపం ఆయన్ని ముందర కడుపు నిండేటట్టుగా పెట్టి, ఆ తర్వాత కడుపు నిండా చివాట్లు కూడా పెట్టి, నువ్వు కాశీని నిందించడానికి ఇక్కడికి వచ్చావు గనక కాశీలో ఉండే అధికారం నీకు లేదు, కాశీ నుండి వెళ్ళిపోమని చెప్తే ఆయన దక్షిణ దిక్కుకు వచ్చాడు అని చెప్పి మనకి ఒక ఐతిహ్యం ఉంది. అంతటిది కాశీలో అన్నం దొరకకపోవడం అన్నది ఉండనే ఉండదు. ఎందుకు అంటే అక్కడ అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది గనక లోకంలో అందరికీ అన్నం పెట్టేటటువంటి తల్లి ఉన్నటువంటి చోట ఆకలి ఎందుకుంటుందండి? ఆ అంటే కా అనే లోపల ఇల్లీదాకా కూడా అక్కర్లా, కావలసినటువంటి ఆహారాన్ని ఇవ్వగలిగినటువంటి తల్లి. ఆ తల్లి ఉర్వీ సర్వజయేశ్వరీ జయకరీ మాతా కృపాసాగరీ నారీ నీల సమాన కుంతలధరీ నిత్యాన్నదానేశ్వరీ సాక్షాన్మోక్షకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ అని ఆ అన్నపూర్ణాదేవి యొక్క రూపంలో దర్శనం ఇయ్యబోతూ ఉన్నటువంటి కనకదుర్గాదేవిని దర్శించుకుని మనం శారీరక మానసికమైనటువంటి ఆకళ్ళని తీర్చుకుని జ్ఞానము వైరాగ్యము పొందుదుముగాక. సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. స్వస్తి.